నెల్లూరు నగర కార్పొరేషన్లో మెప్మా మహిళలకు ట్యాబ్స్ పంపిణీ. డిజిటల్ సేవలపై అవగాహన కల్పించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ శనివారం మెప్మా మహిళలు, ఆ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. నెల్లూరు సిటీ పరిధిలోని 160 మంది మెప్మా రిసోర్సెస్ పెన్షనర్స్ కు ట్యాబ్లను మంత్రి నారాయణ పంపిణీ చేశారు. డిజిటల్ సేవలపై మెప్మా సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ, డిజిటల్ సేవలు అందుబాటులోకి తెచ్చి పనితీరును మెరుగుపరిచేందుకు ట్యాబ్స్ పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. రాష్ట్రంలో మెప్మా మహిళల ఆర్థిక అభివృద్ధికి సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని అన్నారు. వారందరినీ వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలన్నది సీఎం సంకల్పమన్నారు. 28 లక్షల డ్వాక్రా మహిళల సాధికారతే మా ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. గతంలో ఇసుక నిర్వహణ కూడా డ్వాక్రా మహిళలకే అప్పగించారని గుర్తు చేశారు. 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో ఏర్పాటు కాబోతోందన్నారు. రాష్ట్రాన్ని డిజిటల్ ఆంధ్రప్రదేశ్ చేయాలన్నది సీఎం కల అని ఘంటాపథంగా తెలిపారు. రాష్ట్రంలో 60 డిజీ లక్ష్మీ సెంటర్లు సేవలు అందిస్తున్నాయన్నారు. యువనేత లోకేష్ వాట్సాప్ గవర్నెన్స్ ని అందుబాటులోకి తీసుకువచ్చారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రిసోర్స్ పెన్షనర్స్ కి 9000 ట్యాబ్లు పంపిణీ చేస్తున్నామన్నారు. ట్యాబ్ ని వాడితే నాలెడ్జ్ కూడా పెరుగుతుందని చెప్పారు. సెల్ ఫోన్ వాడినంత సులభంగా ట్యాబ్ ని వినియోగించుకోవచ్చన్నారు. స్మార్ట్ స్ట్రీట్స్ పెడుతున్నామని తెలిపారు. నెల్లూరులో 1000 మంది మెప్మా మహిళలను వ్యాపారవేత్తలను చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, MEPMA AMD Venkateswarlu, SMM Srinivasulu, MEPMA PD Leelarani, TIDCO MD Sunil Kumar Reddy, commissioner Nandan, town planning director Vidyullatha తదితరులు పాల్గొన్నారు.
కపాడిపాలెం ఎస్ఎల్ఎఫ్ నుంచి రమ్య. మన్సూర్ నగర్. గుండ్లా వీధి నుంచి ఎస్ సుజాత.
కుమారు, ఒక వెనక్కి రా కుమారు.
పేట.
అందులో భాగంగా ఈరోజు కూడా ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ కమ్యూనిటీ ఎంటర్ప్రైజింగ్ వారి టీం రావడం జరిగింది. ఇప్పుడు ఈ రివ్యూ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా గౌరవ మంత్రివర్యులు.
ఫాస్ట్ ట్రాక్లో సైట్కి పంపించడము, లాంగ్ పెండింగ్ పెట్టుకోకుండా క్లియర్ చేయడము, ఆ రోజు ఎన్ని అప్రూవ్.
కుమ్మరవీధి సంగీత.
ప్రోగ్రెస్ తీసుకురావాలని చెప్పి, దీన్ని ఒక రోల్ మోడల్గా చూపించాలని చెప్పి మంత్రి గారు ఆదేశించిన వారి ఆదేశాల మేరకు ఎవ్రీ